Hi friends, hello, welcome back to my channel. మనకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే కొంతమందితో మాత్రం అసలు చెప్పుకోకూడదు. చాణక్యుడి ప్రకారం మన బాధలను ఎవరితో పంచుకోకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కష్టాలు, బాధలు వస్తూనే ఉంటాయి. అయితే మనకు వచ్చిన బాధలను ఎవరొకరికి చెప్పుకోవాలనే ఫీలింగ్ అందరికీ ఉంటుంది. నిజానికి కష్టాన్ని ఎవరితో అయినా పంచుకుంటే మన బాధలు తీరిన ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడు నాలుగు రకాల మనుషుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అందరితో స్నేహంగా ఉండేవారు. మన చుట్టూ చాలామంది ఉంటారు. అయితే వారిలో కొందరు అందరితోనూ స్నేహం చేస్తారు. ప్రతి ఒక్కరూ తమ ఫ్రెండ్స్ అనే అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మన బాధలు, కష్టాలు చెప్పుకోకూడదని చాణక్యుడు చెబుతున్నాడు. ఎందుకంటే వారికి అందరూ కావాలి, అందరితోనూ స్నేహం చేస్తారు. మీరు వారిని బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుని చెప్పే సీక్రెట్స్ను వారు ఇతరులతో చెప్పే అవకాశం ఉంటుంది. మీ సీక్రెట్స్ అన్నీ బయట పెట్టేస్తారు. కాబట్టి వారితో చెప్పుకోకపోవడమే మంచిది. సెకండ్ వచ్చేసి అసూయపడే వ్యక్తులు. మీరు కొంచెం డెవలప్ అయినా లేదా సక్సెస్ అయినా చాలామంది అసూయపడే వ్యక్తులు ఉంటారు. అలాంటి వారు మీ కష్టాన్ని చూసి సంతోషిస్తారు. మీ సంతోషాన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. చాణక్య నీతి ప్రకారం ఇటువంటి వ్యక్తులతో మన బాధను పంచుకోకూడదు. ఈ వ్యక్తులు మీ పట్ల సానుభూతి ఉన్నట్లు నటిస్తారు, కానీ వారు లోపల చాలా సంతోషంగా ఉండవచ్చు. నెంబర్ థర్డ్ వచ్చేసి అతిగా మాట్లాడేవారు. అతిగా మాట్లాడేవారు కూడా కొందరు ఉంటారు. పక్కని వారి గురించి ఏమీ అర్థం చేసుకోకుండానే మాట్లాడేస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండాలని, వారితో ఎలాంటి విషయాలు పంచుకోకూడదని చాణక్యుడు చెబుతున్నాడు. ఎందుకంటే వీళ్ళు మీ విషయాలను ఇతరులకు చెడుగా, ఎగతాళిగా చెప్పే అవకాశం ఉంది. నెంబర్ 4 వచ్చేసి స్వార్థపరులు. ఇంకా వీళ్ళ సంగతి చెప్పాలంటే ప్రపంచం మొత్తం ఎటుపోయినా సరే తమ గురించి మాత్రమే ఆలోచించేవారు చాలామంది ఉన్నారు. ఇలాంటి మనుషులు ఎవరినీ పట్టించుకోరు. ఎవరికైనా హాని చేయడం వల్లే వాళ్ళకు ప్రయోజనం వస్తుందంటే అటువంటి పని చేయడానికి కూడా వెనకాడరు. అటువంటి పరిస్థితిలో మీరు ఈ స్వభావం ఉన్న వ్యక్తులతో మీ యొక్క బాధలను పంచుకోకపోవడమే మంచిది. ఇలాంటి వాళ్ళు మీ బాధను, కష్టాలను ఎప్పటికీ కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. సో కాలానికే అంతా వదిలేసి సైలెంట్గా ఉండడం మంచిది. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.